హాయ్ అందరికీ. ఈరోజు మా కొత్త ఇంటికైతే పెయింట్ వర్క్ జరుగుతుంది. ఇంకా దాంతో పాటుగా కరెంటు అరేంజ్ ఎలా చేయాలి, ఎక్కడెక్కడ స్విచ్ బోర్డులు అండ్ లైట్లు, ఫ్యాన్లు, సో వీటికి సంబంధించి కూడా చూడటానికైతే వస్తుందన్నారు. ఈ వీడియోలో కంప్లీట్గా మిస్ చేయకుండా వీడియో చూస్తే గివ్ అవే అయితే మీరు విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే గివ్ అవేకి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఈ వీడియోలో ఉంది. స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి, సో మీకు క్లియర్గా అర్థం కాదు. అందుకని కంప్లీట్ వీడియో అయితే చూసేయండి, మీరే విన్ అవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మేము అసలు వైట్ పెయింట్ అన్నది ఒక సగం వరకే వేయించి మిగిలిన కొంచెం ఏమో నేను డిఫరెంట్ కలర్, అంటే ఎలా అంటే సో యూట్యూబ్ వీడియోస్ చేసుకోవటం వరకు సపరేట్గా కొంచెం నుంచొని చేసుకుంటాం కదా, ఏదైనా ప్రమోషన్ కానీ లేకపోతే కంటెంట్ వీడియోస్ చేసేటప్పుడు నుంచొని మాట్లాడటం అలాంటి. సో దానికి కొద్దిగా వరకు నేను సపరేట్ కలర్ వేయించుకుందాము అంటే, బట్ మాకు ఈ కాంట్రాక్ట్ ఒప్పుకున్న బ్రో ఎవరైతే ఉన్నారో తను తెలుసు అనమాట మాకు. సో చెప్పాడు, లోపల చుట్టిల్లు ఎప్పుడైనా సరే వైట్ పెయింట్ ఉంటేనే లుక్ వచ్చిద్ది, అదే కొంచెం డాబా లాంటివి అయితే కనుక కలర్స్ ఉంటే బాగుంటాయి అనేసి. మాకు కూడా పోయినసారి వేసిన వైట్ పెయింటే కాబట్టి సో మేము రెండో ఆప్షన్ తీసుకోలేదు, రెండు కోటింగ్స్ వేపిద్దాము అని అయితే అనుకున్నాం. ఫస్ట్ కోటింగ్ వేపిస్తే కంప్లీట్గా ఇదవ్వదండి, ఎందుకంటే పైన మీరు చూస్తున్నారు కదా అక్కడక్కడ జారిపోయినట్టు కలర్ వచ్చింది. రీజన్ ఎందుకు అంటే మనం పైన మొత్తం మళ్ళీ కొత్త ప్లాస్టింగ్ చేయించాం కాబట్టి, సో పోయినసారి పెయింట్ ఏమి ఉండదు కదా, అది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేయటం కాబట్టి ఇన్ని రోజులు మనం నీళ్లు పట్టి ఉంచుతాం కదా, అందుకనే రెండు కోటింగ్లు వేసుకుంటేనే అది కవర్ అయిపోద్ది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక అందుకోసం అనేసి మేమైతే కిటికీలకి, దర్వాజాలకి అండ్ తర్వాత ఇంటికి, వాష్రూమ్కి వీటికి పెయింటింగ్ వేపిద్దామని ప్లాన్ అయితే చేసాం. పైన కడ్డీలు ఉన్నాయి కదా, అవి ఎల్డింగ్ పెట్టిన కాడ కలర్ చేంజ్ అయిపోయినాయి. పోయినసారి ఆ కడ్డీలకి వేసిన కలర్ ఏదైనా ఉంటే దానికి సెట్ చేయమని అని మా వారికి చెప్తున్నాను అనమాట. అప్పుడు ఆయన చెప్తున్నారు, సో అది వేయటం అన్న జరిగిద్దో లేదో చూద్దాంలే, ముందు ఇది అవని అనేసి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కనుక పెయింట్ అన్నది అడుక్కొచ్చేసింది. మరి రెండో కోటింగ్కి ఇంకో డబ్బా తేవాలో మరి ఏమో తెలియదు అనమాట. ఇక బయట మిగిలిపోయిన ఇసుక ఏదైతే ఉందో దాన్నంతా కూడా పోగులాగా చేస్తున్నారండి, పట్టా కప్పటానికి, ఎవరైనా కొనుక్కుపోతుందంటే అమ్మొచ్చులే అనేసి. ఎందుకంటే మొత్తం మేము పోయించుకున్న ఆ రోజు ట్రాక్టరో లారీయో నాకు గుర్తులేదు, చాలా వరకు మిగిలిందనమాట. ఎవరైనా కొంటున్నంటే కనుక అమ్మేద్దాము అనేసి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా మట్టి అయితే తోలించాము. వర్షం వస్తే మాత్రం అంతా కొట్టుకుపోద్ది అనమాట. దానికి సంబంధించి కొంచెం రాళ్ళు అవి అడ్డమైతే పెట్టాలి. పనులు అయితే చాలా ఉన్నాయండి. పొలం పనులు కూడా ఇప్పుడే వచ్చాయి. మందు జల్లీయటం, మందు కొట్టియటం అసలు మామూలు లేదు మా వారికి బిజీ బిజీగా. నేను ఎంతవరకు ఏదైనా వచ్చి కత్త ఊడువు లేకపోతే ఇక్కడ ఉండి చూస్తుండు అంటే చేయగలనేమో కానీ అవన్నీ పనిముట్లు తెచ్చి ఇయ్యాలన్నా చేపియాలన్నా కత్త మాట్లాడాలన్నా వాళ్ళే కదా. సో వాళ్ళు బిజీ బిజీగా అయిపోతున్నారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే గనక ఇది నెక్స్ట్ డే అన్నమాట. సో నేనేంటంటే వ్లాగింగ్ అన్నది షేర్ చేసుకోవటం, ఇంట్లో వర్క్ అది చూపిస్తే మీకు నార్మల్గా అయిపోతుంది కాబట్టి నేను మెయిన్గా ఇదే వర్క్ మీద ఏమేం చేస్తున్నా ఏంటి అని చూపిద్దాము అనేసి వీడియోలో నేను క్లియర్గా ఇవే చూపిస్తున్నాను మీకు. ఇక కంప్లీట్గా చూసారు కదా మీరు ఆ కిటికీలకి అండ్ దర్వాజాలకి. మా వారు చెప్పారు, నీకు ఈ కలర్ ఓకేనా, ఇలా వేపియాలనుకుంటున్నాను అది ఇది అనేసి అన్నప్పుడు నేను అన్నాను ఏదైనా వేపియండి మీ ఇష్టం, బాగుండేది వేపియండి అని. సంయుక్త మాత్రం చూసి ఏం కలర్ అయ్యా నువ్వు వేయించింది, సారీ అండి నిజంగా ఇలాగే అంది సంయుక్త అయితే. ఏం కలర్ డాడీ అది, ఎవరైనా కానీ ఆ కలర్ వేపిస్తారా కిటికీలకి దర్వాజాలకి అనేసి చెప్పింది. అదేంటి మీ అమ్మే అనలేదు నువ్వు అంటున్నావంటే, ఏం బాగుంది వైట్గా కలరు, అసలు నీకు తెలియపోతుంది నన్ను అడగొచ్చుగా అన్నంత రేంజ్లో చెప్పింది. మస్తు నవ్వుకున్నాం అన్నమాట నేనైతే. నన్నైతే వాళ్ళు ఏదో ఒకటి చెప్పి ఇది చేయగలరు కానీ అది అనేసరికి ఇంకేం చెప్తారు, సర్లే మాకు నచ్చింది మేము వేయించుకున్నాంలే అనేసి అన్నారనమాట. ఈ పూలు మాత్రం మధ్యాహ్నం టైంలోనే వస్తున్నాయి. కరెంటుకు సంబంధించినవి అక్కడ మామయ్యని మా వారైతే మాట్లాడుతున్నారు ఎక్కడెక్కడ బోర్డులు ఏంటి అనేసి. అయితే ఇంకొన్ని ఐటమ్స్ రాశారు. కొన్ని ఐటమ్స్ ఇంట్లో స్విచ్ బోర్డులు ఉంటే వాటిని క్లీన్ చేసి పెట్టండి అండి అని చెప్పారనమాట. ఇక్కడ వాటర్తో నేను క్లీన్ చేస్తున్నా స్విచ్ బోర్డుతో సహా. మీరు నన్ను అయితే తిట్టొద్దు, క్లియర్గా వినండి. ఆయన నేను అడిగాను స్విచ్ బోర్డుని వాటర్తో క్లీన్ చేస్తే ఓకేనా, మళ్ళీ ఏమైనా షాక్లు వస్తాయంటే ఆయన చెప్పారు బాగా క్లీన్ చేసి మళ్ళీ తుడిచి ఆరబెట్టండి, సో ఎండలో పెడితే ఆరిపోతాయి, ఏం కాదు అని చెప్పారనమాట. సో అది సంగతి, అందుకని నేను చెప్తున్నాను. మళ్ళీ తర్వాత మనం కరెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయకండి. విమ్ సబ్బు ఉంటుంది కదా, అది కొద్ది క్లాత్కి రాసుకొని తుడిచేయండి, క్లీన్ అయిపోద్ది, వాటర్ కూడా అవసరం లేదని చెప్పారు. ఇక ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా పక్కన ఒక షార్ట్ వీడియోకి సంబంధించిన పిక్కు, ఇదే అనమాట ఈరోజు మీ గివ్ అవేకి సంబంధించిన ఆన్సర్. ఏంటి అంటే, సో మన ఛానల్లో ఈ రక్షాబంధన్ సింపుల్ మేకింగ్ సంబంధించి ఈ శారీ మీద నేను చేసిన వీడియోని మీరు కంప్లీట్గా చూడాలి. చూసి లైక్ చేసి ఆ వీడియోని ఇన్స్టాలో నాకు షేర్ చేయాలి. నా Insta page name and Insta page ఎలా ఉంటుందో నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. సో అక్కడ నాకు షేర్ చేయాలి అండ్ ఇన్స్టాని ఫాలో అవ్వాలి. మొత్తం 5గురు గివ్ అవే పార్టిసిపెంట్లు విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎంత తొందరగా మీరు వీలైతే అంత తొందరగా ఇది చేయొచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఒకవేళ మీరు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు, మంచిగా ఇది చేస్తున్నారంటే నేను అవసరమైతే 1-2 గివ్ అవేలు ఎక్స్ట్రా అయినా దీంట్లో యాడ్ చేస్తాను. ఫస్ట్ గివ్ అవేకి మొత్తం మన ఛానల్లో ఈ మంత్లో 3 గివ్ అవేలు రన్ అయితే మన పార్వతి కలెక్షన్లో సంబంధించిన శారీస్ ఉన్నాయని చెప్పాను కదా. సో వాటిని నేను మీకు పంపిస్తాను. ఈ శారీ పంపిస్తా, ఈ శారీ పంపిస్తాను నేను చెప్పను, ఎందుకంటే పోయినసారి అలాగే చెప్తే అయ్యో అక్క ఆ శారీ వచ్చిద్దని ఎక్స్పెక్ట్ చేశాను అనేసి ఒకళ్ళు ఇద్దరు డిసప్పాయింట్ అయ్యారనమాట. సో మొత్తం 6 శారీలు పంపించా పోయిన మంత్లో.
సో, వాళ్ళు కూడా మంచి హ్యాపీనెస్‌ని షేర్ చేసుకున్నారు. బట్ వాళ్ళేమో అక్కడ ఆగిపోలే. మళ్ళీ మేము పార్టిసిపేట్ చేస్తాం అక్క, ఇంకా మంచి శారీలు గెలుచుకుంటామని. మంచి శారీలంటే that mean ఏంటంటే daily wear saris, normal party wear saris అలా నేను మిక్స్ చేసి పంపించా పోయినసారనమాట. అది. అందుకని చెప్తున్నా ఈ శారీ, ఆ శారీ అని చూపియను. సో, నా దగ్గర ఉన్న కలెక్షన్‌లో అన్ని రకాల శారీల్లో అయితే పంపిస్తాననమాట. ఇక ఈరోజేమో పుట్నాలతో స్వీట్ అయితే చేస్తున్నాను. బెల్లం నలగొట్టేటప్పుడేమో ఆ పొత్రం పడి ఏలైతే నలిగిందనమాట. అసలు నాకేంటో అర్థం కావట్లే. ఒక దెబ్బ కాదు, రెండు దెబ్బలు కాదు, దెబ్బల మీద దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఎవరి దిష్టి తగులుతుందో, దిష్టి మొహాలదే. సో, నాకే అర్థం కావట్లే. మళ్ళీ ఇలా అన్నానని తప్పుగా అనుకోకండండి. మా ఫ్రెండ్స్‌లో చెప్పారనమాట. దిష్టున్నా అలా దెబ్బలు తగులుతూ ఉంటాయి అనేసి. అందుకనే అన్నాను. మళ్ళీ వేరేలా అనుకోవద్దు. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండీ! బెల్లం అయితే పుట్నాలు నేను వేయించుకున్నాను. పచ్చి అండ్ తర్వాత కొన్నిసార్లు పుట్నాలు మెత్తదనం ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనం చెక్క లెక్క చేసినప్పుడు టేస్ట్ అనిపియదు. మెత్తగా ఉంటాయి తినేటప్పుడు కూడా. అందుకని కొంచెం వేయించుకున్నాం అనుకోండి, చెక్క చేసిన తర్వాత భలేగుంటదనమాట. సో, కొంచెం వేయించుకోవాలి. సో, వేయించుకొని పక్కన పెట్టేసి, ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు బెల్లం వాడుకుంటే బెల్లం ఎక్కువగానే ఉంటేనే బావుంటది. సో, అలా వాడుకొని కరిగించుకొని వడపోసుకోవాలి. చూసారా? ఇసుక అయితే చాలా అంటే చాలా ఉందనమాట. మనకు కనపడలేదు గానీ వడపోయకుండా అస్సలు వాడుకోవద్దండి. యెస్, ప్లాస్టిక్ ఇదే వాడుతున్నాను నేను. బట్ దాన్నయితే స్కిప్ చేసేస్తానులెండి. అండ్ తర్వాత మీరిక్కడ చూస్తున్నారు గదా! ఇది పాకం పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలి అంటే గనక కొంచెం మనకి అది గట్టి పాకం రావాలి. ఉండలాగా గట్టి అయిపోవాలి అన్నం. మీరు ఆ పాకం వచ్చిన తర్వాత పాకాన్ని తీసుకొని ఇలా చుట్టినప్పుడు గట్టిగా అవ్వాలి. అట్ the same time కింద పడేసి కొట్టినప్పుడు దాన్ని, అంటే పడేసి కొట్టడం అంటే కిందకి కొట్టినప్పుడు టంగ్ అని శబ్దం రావాలి. ఇది ఇంకా రాలేదు. ఇదేమో కొంచెం లేబాకం లెక్క అయిందనమాట. సో, లేబాకం కంటే కొంచెం బెటర్‌గా. సో, అందుకని మళ్ళీ కంప్లీట్‌గా తిప్పుకుంటున్నాను. ఇది చూసారా? ఇది ఉండలాగా అయితుంది అండ్ టంగ్ అని శబ్దం వచ్చింది. ఇక ఇప్పుడు కొంచెం కొంచెంగా పుట్నాలేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో, అలా మిక్స్ చేసుకుంటే బెల్లం కంప్లీట్‌గా పప్పు అంతటికే పట్టిద్ది. దానివల్ల టేస్ట్ కూడా బావుంటది. నేను గుండ్లుదే వాడుకోమన్ను. పప్పు లాంటిది కూడా ఉండిద్ది. అదైనా వాడుకోవచ్చు. అండ్ ఒక ప్లేట్‌కి నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇది కంప్లీట్‌గా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని మనం ఆ ప్లేట్‌లో అయితే వేసేసుకోవాలనమాట. సో, ఇక్కడ బెల్లం క్వాంటిటీ కొంచెం ఉండటం వల్ల మనకి అంటే కప్పుకు కప్పు పోసుకోవటం వల్ల మంచిగా తినేటప్పుడు చాలా బావుంటదండి. సో, ఇలా కంప్లీట్‌గా తిప్పేసుకోవాలి. సారీ, ఇలాచీ గూడా వేసుకున్నాను ఇందాక కరగబెట్టుకున్నదే వడపోయటం అయిపోయిన తర్వాత. సో, అదొక్కటి స్కిప్ అయిపోయింది. ఇలాచీ ఏసుకుంటే ఫ్లేవర్ బావుంటది. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నారనుకోండి. సో, మిక్స్ చేసేసుకొని మనం ప్లేట్‌లో తీసుకొని కరెక్ట్‌గా ఒక 1 అవర్ పాటు ఆరనిస్తే గనక చెక్క రెడీ అయిపోద్ది. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మీరే లక్కీ విన్నర్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంకా 2 గివ్ అవేస్ అయితే ఉన్నాయి కాబట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టే నేను గివ్ అవేస్ తొందరగా ఇవ్వటానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. Thank you so much me love and కేర్కి. పోయినసారి గివ్ అవేలో కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు పెట్టిన ఫీడ్బ్యాక్లు కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. Thank you so much everyone. Bye.